Mandapeta హాస్పిటల్కి నేను ఇది గౌరవనీయులు స్థానిక శాసనసభ సభ్యులు శ్రీ జోగేశ్వరరావు గారు, గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిల్ సభ్యులు, ఈ ఎలైట్ ఆఫ్ mandapeta తొందరగా ఇక్కడికి ఇచ్చేస్తున్నాం. దీన్ని తొందరగా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయాలనేది మా యొక్క కాన్సెప్ట్. అతి తొందరగా ఇప్పటికే 10 కోట్ల వరకు కూడా దీని మీద వెచ్చించడం జరిగింది. 5 కోట్లు నాబార్డ్ నుండి, 2 కోట్లు నేషనల్ హెల్త్ మిషన్ ఫండ్స్ నుంచి, 1,50,00,000 mandapeta పురపాలక సంఘ నిధులు, 1,30,00,000 ఎంపీ ల్యాడ్స్ నుంచి ఎంపీ ల్యాడ్స్ కలిపి దాదాపుగా 10 కోట్లతో నేను వర్క్ ప్రారంభించాను. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి మా విజ్ఞప్తి మేరకు 3 ఎకరాల 6 సెంట్లు భూమిని ఇక్కడ అలాట్ చేశారు. ఇది చాలా ఎక్కువ చాలా పరిచయం ప్లేస్. ఇది mandapeta పట్టణంలోనే మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేస్లో స్థలం దొరకడం నిజంగా అదృష్టమే. ఎందుకంటే ఏ పక్క నుంచి అయినా సరే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. mandapeta లో ఏ పక్క నుంచి అయినా సరే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అంటే పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి స్థలం ఇది. దీనికి మరి ఇక్కడికి వస్తే అడుగుతాం హెల్త్ మినిస్టర్ గారిని, మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా ఎమ్మెల్యే గారు అడిగి, అంటే 90 లక్షలు ఉంటే, అంటే దాదాపు 1 కోటి రూపాయలు ఉంటే ఈ బిల్డింగు పూర్తిగా ఫుల్ షేప్లో మరి ప్రజలకు అంకితం చేయడానికి సరిపోతుంది. ఇప్పటికే కొంత ఎక్విప్మెంట్ కూడా వచ్చింది. నేషనల్ హెల్త్ మిషన్ నుంచి కొంత ఎక్విప్మెంట్ వచ్చింది, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కొంత ఎక్విప్మెంట్ వచ్చింది. అట్లాగే ఓఎన్జీసీ నుంచి కూడా ఒక ఏమొచ్చారమ్మా, సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇచ్చారు. ఇంకా అవసరం అయితే mandapeta లో చాలా పరిశ్రమలు ఉన్నాయి, సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఇంకా ప్రయత్నం చేస్తాం దీని ఫ్యూచర్ డెవలప్మెంట్కి. అంటే మొత్తం స్ట్రక్చర్ అంతా మనం పూర్తి చేసుకుని అడిషనల్ ఎమ్యూనిటీస్ ఏమైనా కావాల్సి ఉంటే అప్పుడు మనం సిఎస్ఆర్కి వెళ్ళి వారి నుంచి కూడా ఇంకా అంటే ప్రజల సౌకర్యార్థం, ముఖ్యంగా పేషెంట్ సౌకర్యార్థం ఇంకా ఏమేమి కావాలో అవి కూడా చేయడానికి మరొక ఆలోచన మా అందరికీ ఉంది. ఇక్కడ పార్టీ గొడవలు లేవు. ఇది ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమం. మా బాధల్లో ఒకటే, Mandapeta municipality A class municipality అయినా ఏ క్లాస్ మున్సిపాలిటీలో అతిపెద్ద మున్సిపాలిటీ mandapeta మున్సిపాలిటీ. తూర్పుగోదావరి అంటే ఏస్ట్రైల్ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నీ కూడా అప్గ్రేడ్ అయింది.
ఏరియా హాస్పిటల్స్గా అప్గ్రేడ్ అయిన ఒక mandapeta తప్ప. మరి దీన్ని ఈ విధంగా నెగ్లెక్ట్ చేయడం ఏమాత్రం కూడా న్యాయం కాదు. ఇది కూడా 100 బెడ్ హాస్పిటల్స్గా అప్గ్రేడ్ చేసి మరి ఏమైనా డెవలప్మెంట్కి ఫండ్స్ కావాలంటే నేషనల్ హెల్త్ మిషన్ రాసుకోవచ్చు, దానికి పెద్ద ఇబ్బంది ఏం కాదు. మనకు కావాల్సింది డాక్టర్లను ఎక్కడో చోట నుంచి డిప్యుటేషన్ వేసుకోవచ్చు, అది ఇబ్బంది కాదు. మీకు కావాల్సింది ఏమంటే కొంచెం మెడిసిన్స్ కావాల్సి ఉంటాయి, కొద్ది కొద్ది డబ్బు, అందుకంటే పెద్ద ఎక్కువ ప్రభుత్వం మీద కూడా మోయరాని భారం మోయలేని భారం పడిపోతుంది. అది కూడా మరి ఎక్స్ప్లెయిన్ చేసి వారికి గౌరవ శాసనసభ్యులు వారు చెప్తాను, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్స్ప్లెయిన్ చేసి తొందరలో వీలైతే అది కూడా చేయించడానికి మరి వారు కూడా ప్రయత్నం సిన్సియర్గా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నాకు కూడా 2-3 సార్లు ఫోన్ చేసి కూడా చెప్పారు, ప్రయత్నం జరుగుతుంది, తప్పకుండా సహకరిస్తాను, తొందరగా పూర్తి చేయించి వారికి ఎవరో హెల్త్ మినిస్టర్ గారిని తీసుకొచ్చి ఇనాగ్రేట్ చేయించి ఆ రోజు పట్టణ ప్రజలు కూడా అడుగుతారు ఇంకా ఏ యూనిటీస్ కావాలని, మనకు పాజిటివ్ రిప్లై వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. దాన్ని తొందరగా చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇది అవసరం అయితే ఇంకో 50 లక్షలు ఎంపీ ల్యాడ్స్ నేను ఇస్తాను, దానికి ఇబ్బంది మంచి ప్రజా కార్యక్రమం అంటే త్వరలో పూర్తి చేస్తాం. దాంట్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. అంటే ఒకసారి హెల్త్ సెక్రటరీ గారిని కూడా కలిసి వారి యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకుని ఫర్దర్గా ముందుకు వెళ్తాం. దీంట్లో పార్టీ కూడా లేదు, ఇద్దరం కలిసే పని చేస్తాం. Mandapeta municipality development, hospital development. Okay.